వీక్షకులందరికీ యేసుక్రీస్తు పునరుద్ధాన దిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుదాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. జ్ఞాని యొక్క అజ్ఞానము నే plus ultra. స్పెయిన్ దేశం యూరప్ యొక్క గొప్ప నైరుతి ద్వీపకల్పం. ఆ ఖండములోని మరి ఏ ఇతర దేశానికి లేని విధంగా ఈ దేశము రెండు సముద్రాల మధ్య విస్తరించి ఉంది. 1492వ సంవత్సరానికి ముందు స్పెయిన్ దేశస్థులు తమ దేశం భూమి యొక్క పశ్చిమ దశలో చివరి బిందువని, వారి దేశానికి పశ్చిమాన ఉన్న అట్లాంటిక్ మహాసముద్రం యొక్క తీరం వైపు చూస్తూ ఇక అవతల ఏమీ లేదని నమ్మి ఆ తీరములో వారు రెండు గొప్ప హెర్క్యులస్ స్తంభాలను ఏర్పరచుకున్నారు. ఆ హెర్క్యులస్ స్తంభాలపైన నే plus ultra అని చెక్కించుకున్నారు. అంతేకాదు, వారి ప్రారంభ నాణ్యాలపై కూడా నే plus ultra అనే నినాదాన్ని రాసుకున్నారు. అనగా అవతల ఏమీ లేదు అని అర్థం. అయితే 1492వ సంవత్సరంలో క్రిస్టోఫర్ కొలంబస్ తన పరివారముతో కలిసి సముద్రయానము చేస్తూ ముందుకు వెళ్ళాడు. 6 వారాల్లోనే కొలంబస్ ఒక ద్వీపాన్ని కనుగొన్నాడు. ఆ ద్వీపమే నేటి అమెరికా దేశం. అతడు 1493వ సంవత్సరములో స్పెయిన్కి తిరిగి వచ్చాడు. అతడు వచ్చిన శుభవార్త ఐరోపా ఖండమంతా వ్యాపించింది. ప్రజలందరూ ఆనంద ఉత్సాహాలతో నిండిపోయారు. వారు సంతోషంతో కేకలు వేశారు. కొలంబస్ సముద్రపు అవతల ఒక స్వర్గాన్ని కనుగొన్నట్టుగా వారు భావించారు. త్వరలోనే స్పెయిన్ రాజు వారు నిలబెట్టుకున్న హెర్క్యులస్ స్తంభాలపై ఉన్నటువంటి నే ప్లస్ ఆల్ట్రాను ప్లస్ ఆల్ట్రాగా మార్చాడు. అనగా అవతల చాలా ఉంది అని. ప్రియులారా, ఈ ఉదంతాన్ని ఈ ఈస్టర్ పర్వదినాన నేను ఎందుకు చెప్తున్నానంటే, యేసుక్రీస్తు పునరుద్ధానానికి ముందు ప్రజలు కూడా అలాగే అనుకునేవారు. మరణము బలమైనది, మరణపు ముళ్ళు ప్రతి ఒక్కరిని కబలిస్తుంది, మరణానికి ఆవల ఏమీ లేదు అని. జ్ఞాని అయిన సొలొమోను కూడా ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనములో ఇలా అంటాడు, బ్రతికియుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమియు ఎరుగరు, వారి పేరు మరువబడి ఉన్నది, వారికిక ఏ లాభమును కలుగదు. అంటే పునరుద్ధానాన్ని గూర్చినటువంటి అవగాహన లేనివాడై సొలొమోను ఈ మాట చెప్తూ ఉన్నాడు. చచ్చిన వారు ఏమీ ఎరుగకపోతే నిజంగా వారి పేరు మరువబడి ఉంటే నేడు మనము క్రీస్తును జ్ఞాపకం చేసుకోం కదా. ఈరోజు క్రీస్తు ఆరాధించబడుతున్నాడు. ఆయన మరణించినా ఆయన పేరు మరువబడలేదు. అలాగే మనము మరణించినా మరణము అవతల మనకు ఎంతో ఉంది. నే plus ultra కాదు, plus ultra ఆవల చాలా ఉంది. మానవ జీవితం మరణంతో అంతమైపోతుందని నేటి లోకం కూడా అనుకుంటోంది. కానీ మరణము ఆవల స్వర్గలోకముంది. యేసు మరణాన్ని జయించి పునరుద్ధానుడై మరణము అవతల ఎంతో ఉన్నదని నిరూపిస్తూ అందరూ చూస్తుండగా ఆయన పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులతో ఇలాగు చెప్పాడు. యోహాను సువార్త 14 అధ్యాయము 2-3 వచనాలు. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. ప్రియులారా, పునరుద్ధానము నేటి క్రైస్తవునిలో నిరీక్షణ కలిగిస్తుంది. ఈ శ్రమలకు అవతల చాలా ఉంది. ఈ రోగముతోనే మీ పరిస్థితి అంతం కాదు. ఈ సమస్యలతోనే మీ పరిస్థితి అంతం కాదు. ఆవల ఇంకా ఎంతో ఉన్నది అని పునరుద్ధానము మనకు తెలియచేస్తుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, యేసు పునరుద్ధానము ద్వారా నీలో నిరీక్షణను రగిలిస్తున్నాడు. ఆవల ఎంతో ఉన్నదని నమ్మి ఆ పునరుద్ధాన శక్తిని నువ్వు కూడా పొందుకో. అపోస్తలుడైన పౌలు కూడా అవతల ఉన్న నిత్యత్వము కొరకు తాను పునరుద్ధానములో పాలు పొందాలని ఆకాంక్షిస్తూ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో ఇలాగంటాడు. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. ఆ ఆవల ఉన్నటువంటి నిత్యత్వము కొరకే అపోస్తలుడైన పౌలు సిద్ధపడుతున్నాడు. ఈ పునరుద్ధాన దినమందు ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఆవల ఉన్న నిత్యత్వం కొరకు మీరు సిద్ధపడుతున్నారా? దానికోసం మనం చేయాల్సింది ఏమీ లేదు. యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి పాప జీవితము నుండి విడిపించబడి ఆయనను వెంబడించటమే. గనుక నేడే పునరుద్ధానుడైన యేసును, మరణపు ముళ్ళును విరచిన యేసును మనము స్తుతించి ఆరాధించి అనుసరిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మరణాన్ని జయించి పరలోకానికి ఆరోహణమయ్యావు. మా కొరకు స్థలాన్ని సిద్ధపరచుచున్నావు. మీరు సిద్ధపరిచే ఆ స్థలములో నివసించుటకు యోగ్యులుగా మేము జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.